Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరో ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి ఈ మధ్య తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి నడి రోడ్డు మీద షూటింగ్లో పాల్గొంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా nice and super pics and eagerly waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.